తెలుసుకో అమ్మా, నన్ను జీతకం రమ్మంటావు, మళ్ళీ మా అమ్మని రమ్మంటావు, మీ నాయన రమ్మంటావు.
ఏంటి?
అత్తయ్య,
డేయ్ డేయ్
ఆమె తెలుసుకో, ఆమెతో తెలుసుకో. అక్కడ మాట ఉంటే మళ్ళీ దోశ దోశ
చూడు, ఇప్పుడు ఒకటి, ఎందుకంటే
అమ్మా ఒకటేరా? ఎందుకమ్మా?
అత్తయ్య, అత్తమ్మ,
ఇది సాబాల మన చేతితో సంపాలంటే
ఈ వాళ్ళ కొడుకు వచ్చి ఈ పని ఆ పని చేయడమే తప్ప నా గురించి కాస్త ఆలోచించావు అత్తమ్మ.
అవును, నీ మకానిక, నీ గొప్ప మకానిక, నీ పాడ మకానిక, నీ గురించి నేనేందో ఆలోచించదు గుల్లదానా?
అలాగే తెలుపుతాను అత్తమ్మ.
ఏంటి ఆలోచించావు? ఎందుకు ఆలోచించాలి?
అబ్బా,
ఏందో ఆలోచించరా.
గోవింద నారాయణ వైకుంఠవాస రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ గోవింద అయ్యో శ్రీరామ రామ
రామ రామ రామ రామ రామ రామ
గోవింద.
అయ్యో శ్రీరామ రామ
ఈ రోజు వచ్చింది మొదలే అన్నము లేదా?
శివ శివ.
నాకు అన్నము లేదా?
వాళ్ళు కొండకు వచ్చిన మళ్ళీ వల్లమలేదమ్మా.
గోవిందా,
నాకు కూరేదా
అత్త కూటికి పుట్టిన రాజు ప్రాణము
గోవిందా.
కోడిగా పుట్టిన
నాకు కూలాలు కాదు
అత్త నీటికి పుట్టిన రాజు ప్రాణము నిలవున పోతాదే.
అతమా అతయా నీళ్ళకు పుట్టి నాకు
గోవిందా,
ఈ దోచిన బట్ట బర్రెల వేసిన బర్రె దాటితే పుణ్యం.
అత్తయ్య, అత్తయ్య, అత్తమ్మ,
ఏయ్, ఏమన్నావే?
ఈ వాళ్ళ కొడుకు తలచి అన్నమే లేదు.
వచ్చిన బదులు ఏమను?
కూటికి పుట్టిన నాది ప్రాణం కుమ్ములాడుతాను, నీటికి పుట్టిన నాది ప్రాణం నిలువున పోతుంది అత్తమ్మా.
చచ్చిపో, నిలబడే తీసుకో.
అయినా సరే అవేమి లేకున్నా కూడా సరే మసినీళ్ళ మారిపోకటైనా తోసుడు పోయమ్మా.
ఏంటి? మసలీళ్ళు మాడుకోక నీ దోచుడు బస్తానా? ఏయ్, మసలీళ్ళు మాడుకోట బట్టలు వేక కుర్తులు వేసా, కుర్తులు తాగిన బట్టలు తాగిన కూడా పుణ్యం వస్తుంది.
అవును
నీ మగాడికి, నీ గొప్ప మగాడికి.
అత్తమ్మా, అది ఇవ్వకపోయినా సరే 3 రోజుల పులుసుల మజ్జిగుడ్డ.
ఏయ్, ఏమి కావాలి? 3 రోజుల పలుతున్న మరి.
మా ఎత్తుకొని వస్తామ్మా, పోయమ్మా పాపమ్మా.
ఏయ్ పోయినరా? డేయ్, నేను పోయిన.
నాకు ఒక డౌట్ మా. డౌట్.
ఎందుకు పోయినంటే అది ఇక్కడే సావాలి. ఎలా పోస్తారు? ఏ దాన్ని పడి ఏమన్నా ఇక్కడ ఏమన్నా గట్టాలు గడ్డలు ఏమన్నా తెస్తే వేస్తారా?
ఇంకా ఆగింది.
నేను ఏయ్, ఏంట్రా?
మా నాకు ఒక డౌట్ మా, నాకు డౌట్. ఇన్ని హింసలు పెట్టినావే, నీకు ఎంతమంది అమ్మా పిల్లోళ్ళు?
అవును, ఎవరు? 7 మంది కుమారులు, 6 మంది కోడలు, 30 మంది చేతగా 66 మంది కొలువలు, ఎవరందరూ 100 పని వారు చేసేవరు నా వారు పరవరందు.
ఇంతమందిలో కూడా ఈ ఆభరణంలో మహా తల్లి అనిపించుకున్నావు నువ్వు,
అవును, ఎస్, అవునరా.
అంతే కదా? ముందుకు రమ్మా.
ఏంటి?
నాకు డౌట్ అమ్మా, ఏమనుకోవద్దంటే నేను చెప్తా, అపార్థం చేసుకోవద్దు.
ఏమరా నీ డౌటు? చెప్పరా. నువ్వు నా బిడ్డవు కదా, నువ్వు మా ఇంటికంటే మేనకు వస్తావు కదా, మరి ఎందుకు పట్టుకున్నావు రా?
బిడ్డనే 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 అని అతని ఇతర కానీ తొక్కుతాను చెప్పినాకినమ్మా.
చెప్పు.
అమ్మా నీకు ఈ బుక్ అవసరం అమ్మా ఈ వయసులో?
ఏమిటి? ఎవరు? నాకేమి తక్కువరా?
ఇట్లా ఇట్లా ముందుకు మళ్ళమ్మా, ఇట్లా ముందుకు మళ్ళీ, ఇట్లా ఇట్లా మళ్ళమ్మా, అక్కడ చూడమ్మా. ఈ వయసులో ఈ జాటీలు అవసరమా? ఎన్ని అవసరమా? నీ
నా చేతులతో తిని చంపాలంటే ఎప్పుడు ఒకటి ఉపాయం అది.
ఏమ్మా
ఏమంటే ఇలా రారా.
బా చక్కగా వచ్చామా?
ఎందుకంటే నా 6 మంది తోడుకోడాలు 6 పళ్ళు కట్టుకొని కుమ్మరి గుండన కుమ్మరి చెంచలా వాళ్ళ వెంట దగ్గరికి వెళ్ళి 550 సుడిపిడికించిన కాగు అంతట బరవైన కాగు ఆమె బాణవ తేలేక 6 మంది తేలేక బయట వచ్చారు.
ఆ, పట్టుకో. 500. ఆ, ఆ.
ఇది ఒక్కటానే ఏ గున్నది, ఈ గులాబది, ఈ వంటది ఒక్కటే కుమ్మరి గుండన కుమ్మరి చెంచలా వాళ్ళ వెంట కలిపి
చల్.
పొత్తు వెక్కినట్టు అన్నమో రామచంద్రుడు అలమటిస్తున్నారు. రామలక్ష్మణుడు పుట్టిన తన కుమారుడు వేల మంది.
బా.
ఆ కాగు తెచ్చిన తర్వాత 550 యాభై ఉడికించి కాగులో పోసి దాన్ని చిరుసు పక్కి అయితే పంపిస్తారు. నువ్వు నేరుగా కుమ్మరి గుండన కుమ్మరి చెంచల వాడి ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకురారా.
ఏది కొడతావు రంజా నువ్వు?
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అయ్య రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ ఓ రామ రామ. అత్త ఉన్న వద్దల మేడా నన్ను కలిసినాదన్నా. అయ్య వాడనోచి చిన్నమ్మ.